أعتقد
హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి చేపల పులుసు చేస్తున్నాను నేను. దానికి కావాల్సిన ఐటెం చూద్దామా. బొచ్చ చేప చూడండి ఎంత పెద్దగా ఉందో. దానికి కావాల్సిన ఐటమ్స్: చింతపండు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ధనియాలు, ఇది జీలకర్ర, ఇంకా మెంతి గోల్డెన్ బ్రౌన్ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను, పసుపు, కుడక పొడి, దీంట్లో బిర్యానీ ఆకు, బండ పువ్వు, ఇలాంచి, దాల్చిన చెక్క, మెంతులు, లవంగాలు, వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవ్వండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దామా. మంచి కడుక్కున్నామండి. ఇది చూడండి ఎంత బాగా కడుక్కున్నామో. దీన్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇది మిక్సీలో అయితే వేసుకోవట్లేదు. ఎలా అయితే Fish Curry ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. కల్లుప్పు వేసుకుందాం కొంచెము. కొంచెం వేసుకుంటే మంచిగా మెత్తగా దంచుకోవచ్చు. ఇప్పుడు చింతపండు తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మరీ పుల్లగా ఉండొద్దు, మరీ తక్కువ ఉండకూడదు, తగినంత వేసుకోవాలి. చేసుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. మెంతులు మెంతులు కంపల్సరీ వేసుకోవాలి, దాంతోనే టేస్ట్ వస్తుంది. మిర్చి వేస్తున్నాం ఇప్పుడు. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇంత దంచుకున్న ఆనియన్ వేసుకుందాం. దంచుకున్న ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. కారం వేసుకుందాం, తగినంత వేసుకోవాలి కారం. మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదా, మిక్సీ చేసుకున్నాం అని చెప్ప అది వేసుకుందాం. మసాలాలు అన్నీ వేసేసాం కదా, కలుపుకొని మంచిగా చింతపండు పులుసు వేసుకోవాలి ఇందులో. ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు.
ఉప్పు వేసుకుందాం ఇప్పుడు కొంచెం. చూడండి, ఇది ఉడికింది కదా. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం, ఇందులో చేపలు వేసుకుందాం. ఫిష్, ఆహా, చేపలు ఇప్పుడే అందులో అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా ఇప్పుడే కలుపుకోవాలి. తర్వాత కలుపుకుంటే అన్నీ పగిలిపోతాయి. అందుకే ఇప్పుడే కలిపేసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చి మళ్ళీ చింతపులుసు ఇంకా వేసుకోవాలి. ఇందులో మూత పెట్టుకోవద్దండి చేపల కర్రీ మీద ఎప్పుడు. సిమ్ మిగతా చింతపండు మిగిలింది ఇదంతా వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడే వేసేసుకోవాలి. ఇక ఫిష్ మునిగే వరకు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కుడక పొడి వేసుకుందాం ఇందులో.
చూడండి, చేపల కర్రీలో ఓమ వేసుకోవాలి. ఇలా నలుచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇది వేస్తే చేప కర్రీ సూపర్, స్మెల్ అద్దరిపోతుంది. జలుబు అయినప్పుడు చేసుకుంది ఇలా ఇంకా బాగుంటుంది, దెబ్బకు తగ్గిపోతుంది జలుబు. కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. అయిపోయింది అంతే Fish Curry. ఎంతో రుచికరమైన Fish Curry జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
Video.